Welcome to Prime 9. ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బంగ్లాదేశ్ లో అతి త్వరలోనే కొత్త ప్రభుత్వం ఏర్పాటు కాబోతోంది. షేక్ హసీనా ప్రభుత్వం కూలిన తర్వాత 2024 ఆగస్టు నుంచి మొహమ్మద్ యూనస్ నేతృత్వంలో తాత్కాలికమైన ప్రభుత్వం తన పాలన చేపడుతోంది. ఇప్పుడు బంగ్లాదేశ్ లో ఎన్నికలు జరిగి కొత్త ప్రధానమంత్రిగా తారిక్ రెహమాన్ ఈ నెల 17వ తేదీన ప్రమాణ స్వీకారం చేయనున్నారు. తాజాగా ముహమ్మద్ యూనస్ ప్రభుత్వంలో 18 మంది మంత్రుల ఆస్తులు అసాధారణంగా పెరిగాయని నివేదికలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో రెహమాన్ ప్రభుత్వం వీటిపై దర్యాప్తుకు ఆదేశిస్తుందని, విచారణకు కమిటీని నియమిస్తుందని చర్చనీయాంశంగా మారింది. మొహమ్మద్ యూనస్ ఆస్తులు 11% పెరిగి 12.5 కోట్లకు చేరుకున్నట్లుగా ఒక అంచనా. ఒక సంవత్సరంలోనే దాదాపుగా 1.3 కోట్ల రూపాయలు పెరిగాయని కూడా తెలుస్తోంది. గృహ నిర్మాణ మంత్రి ఆదిలూర్ రెహమాన్ ఆస్తులైతే ఏకంగా 1.23 కోట్లు పెరిగిపోయాయి. మొహమ్మద్ యూనస్ మైక్రో ఫైనాన్స్ స్థాపకుడిగా గుర్తింపును పొందారు. 2006 నోబెల్ శాంతి బహుమతి గ్రహీత కూడా. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ కూడా సిద్ధంగా ఉన్నారు. కళ, చెప్పండి, బంగ్లాదేశ్ లో అసలు ఏం జరుగుతోంది? ఒకరి తర్వాత ఒకరు పాలనా పగ్గాలు చేపట్టడానికి వారు చేస్తున్న ప్రయత్నాలు అయితే ఒక ఎత్తుగా కనిపిస్తున్నాయి. మరోవైపు ఆస్తి వివరాలు కూడా తెర మీదకి రావటం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఏ విధంగా ఉన్నాయి?
దాదాపు ఏదైతే మనకు బంగ్లాదేశ్లో నూతన ప్రభుత్వము ఏర్పాటు కాబోతుంది. దాదాపు ఫిబ్రవరి 17వ తేదీన దాదాపు 12 దేశాలకు అధ్యక్షులకు కూడా ఇప్పటికే కూడా దానికి సంబంధించినటువంటిది అంటే ఈ ఏదైతే దేశంలో జరిగేటటువంటి నూతన ప్రభుత్వానికి ఆహ్వానిస్తూ ఇతర దేశ అధ్యక్షులకు కూడా పంపించడం జరిగింది. అందులో ప్రధాని నరేంద్ర మోడీకి కూడా స్వయంగా ఏదైతే తారిక్ రెహమాన్ ఫోన్ చేసి ఆహ్వానించినటువంటిది ఒకవైపు, దీనికి సంబంధించినది ఒకవైపు అయితే దాదాపు దీనికి సన్నద్ధము బంగ్లాదేశ్ నూతన అధ్యక్షుడిగా ప్రధాన ఏదైతే బాధ్యతలు చేపడుతున్నటువంటి తరుణంలో ఒక ఇంట్రెస్టింగ్ గా కొంత అంటే అక్కడ జరుగుతున్నటువంటి రాజకీయాలు అనుకోవచ్చు, ఏదైతే గతంలో జరిగినటువంటి అనేక అంశాలను కూడా ఇప్పుడు బంగ్లాదేశ్ దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారంతో ముందుకు వెళ్తుంది అన్నటువంటిది ఒక కీలకమైనటువంటి సమాచారం. ఏదైతే తారిక్ రెహమాన్ అసలు ఇది అంటే ఇతడు దాదాపు 17 సంవత్సరాల తర్వాత బంగ్లాదేశ్కి రావడము, కొత్త నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడము, అంటే పార్టీ పరంగా కూడా ముందుకు వెళ్ళడము, తర్వాత ఇందులో విజయం సాధించి అనేక సీట్లతో విజయం సాధించిన తర్వాత రేపు నూతన అధ్యక్షుడిగా కూడా పదవి బాధ్యతలు చేపడుతున్నటువంటి తరుణంలో అసలు ఇక్కడ దాదాపు ఎప్పుడైతే తారిక్ రెహమాన్ బంగ్లాదేశ్లోకి ఎంటర్ అయ్యాడో అప్పటి నుంచి కూడా అతడు ఎంట్రీ కాకుండా అనేక విధ్వంసాలు కూడా దిగినటువంటి పరిస్థితి. ఒకవైపు మైనారిటీలపై కూడా అక్కడ జరుగుతున్నటువంటి ఘర్షణలు అనుకోవచ్చు, చాలా కీలకమైనటువంటి వ్యక్తులను కూడా హత్యలు చేయడము, ఇలాంటివన్నీ కూడా చాలా సంఘటనలు కూడా జరిగాయి. దీనికి సంబంధించినటువంటిది ఉదాహరణే మనకు ఏదైతే డిసెంబర్ 19వ తేదీన కీలకంగా వ్యక్తి మరణించడము, అతనికి సంబంధించినటువంటి షరీఫ్ ఉస్మాన్, దాదాపు ఇతడు చాలా కీలకమైనటువంటి వ్యక్తి. దాదాపు 2024లో ఏదైతే అప్పుడు జరిగినటువంటి అల్లర్లో విద్యార్థులకు అతడు కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి, అతడి యొక్క ఏదైతే యాక్సిడెంట్ లో చనిపోవడము, తర్వాత దీనికి సంబంధించినటువంటిది అల్లర్లు కూడా పెట్టరేగిపోతున్నటువంటి తరుణంలో అనేక మంది మైనారిటీలపై కూడా అక్కడ ఘర్షణలకు దిగినటువంటిది. ఇది ఒకవైపు జరుగుతున్నటువంటిలో ఏకంగా ఉస్మాన్ అహ్మద్ కి షరీఫ్ అహ్మద్ కి సంబంధించినటువంటి బ్రదరు చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. తన తమ్ముడు చనిపోవడానికి కీలకంగా కారణము యూనస్ ప్రభుత్వమే ఈ విధంగా చేస్తుంది అన్నటువంటిది ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానిని అప్పుడు యూనస్ చాలా తీవ్రంగా కూడా ఖండించినటువంటిది ఒకవైపు. కానీ మరొక కోణం, ఒకవైపు ఘర్షణలను లేవనెత్తడానికి కీలకంగా వ్యవహరించాడు అన్నటువంటిది ఒకవైపు, మరొక వైపు ఆస్తులను కూడపెట్టుకున్నాడు అన్నది మాత్రము చాలా మంది విద్యార్థి సంఘాలు ఏకంగా ఇతడు ఎవరైతే మనకు షరీఫ్ ఉస్మాన్ కి సంబంధించినటువంటి బ్రదరే చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటిది. ఆయన సంధించినటువంటి ప్రశ్నలకు యూనస్ ప్రభుత్వం అప్పుడు జవాబు చెప్పలేదు. కానీ వాటికి సంబంధించినటువంటిది కీలకంగా దర్యాప్తు చేసే విధంగా కూడా ఇప్పుడు ఏదైతే నూతన ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నారో తారిక్ రెహమాన్ ప్రభుత్వము కీలకంగా ఒక దర్యాప్తు సంస్థను, దర్యాప్తు కమిటీని ఏర్పాటు చేస్తుంది. ఈ యూనస్ ప్రభుత్వము ఏదైతే ఆస్తులు కూడబెట్టుకున్నది ఏకంగా కొన్ని వేల కోట్ల రూపాయలనే ఆస్తులను దాదాపు సంవత్సరాల లోపలనే ఆయనతో పాటు ఉన్నటువంటి దాదాపు 21 ఎవరైతే మంత్రులు ఉన్నారో, 21 మంది మంత్రులు ఉన్నారో అందులో ఏకంగా 18 మంది మంత్రులు ఏకంగా దాదాపు డబుల్, అంటే వాళ్ళ ఆస్తులను ఏదైతే ఉందో అంతకన్నా కూడా డబుల్ సంపాదించారు. దీనికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ అంతా కూడా మా దగ్గర ఉన్నాయంటూ కూడా ఏదైతే ఎన్నికల ముందు చేసినటువంటి అనేక మంది కూడా విమర్శలకు దీనికి సంబంధించినటువంటిది ఏదైతే తారిక్ రెహమాన్ చాలా కీలకంగా ఏదైతే యూనస్ ప్రభుత్వం గతములో ఏదైతే సంవత్సరన్నర నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలపై కూడా ఒక కీలకంగా ఒక కమిటీని ఏర్పాటు చేస్తుంది అన్నటువంటిది మాత్రము తాజాగా ఒక బ్రేకింగ్ అని చెప్పవచ్చు. ఈ విధంగానే ఏదైతే ప్రమాణ స్వీకారం అనంతరము ఆయన బాధ్యతల్లో కీలకమైనటువంటి బాధ్యతల్లో అంటే ఒక కమిటీని ఏర్పాటు చేసి ముందుకు వెళ్లే విధంగా కూడా తను సమాయత్తం చేస్తున్నాడు. దీనికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి సమావేశాలు కూడా జరుపుతున్నట్లు కూడా అందుతున్నటువంటి సమాచారం. మరొకటి ఏదైతే అంటే తారిక్ మనకు రెహమాన్ అన్నటువంటిది ఆయన చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేరారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఇప్పుడు ఏదైతే బంగ్లాదేశ్ ని ముందుకు తీసుకెళ్లడమే నా బాధ్యత, ఏదైతే ఆర్థిక మాంద్యం నుంచి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో దాని నుంచి బయటపడడమే, అన్ని దేశాల నుంచి కూడా ఏదైతే విదేశీ సంబంధాలను ఏర్పాటు చేసుకుంటాం అన్నందుకని దాదాపు ఏదైతే ప్రమాణ స్వీకారానికి కూడా 12 మంది అంటే 12 దేశాల అధ్యక్షులను కూడా ఇన్వైట్ చేయడము, ఆయన ఏదైతే చెప్పినటువంటి విషయాలను ఒకవైపు ఉన్నారు. కానీ ముఖ్యంగా ఇక్కడ ఏదైతే యూనస్ ప్రభుత్వంపై వచ్చినటువంటి విమర్శలకు మొట్టమొదటగా తన తొలి అడుగు మాత్రము, తొలి దర్యాప్తు మాత్రము ఖచ్చితంగా యూనస్ ప్రభుత్వం గతంలో చేసినటువంటి వాటిపై ముందుకు వెళ్తున్నాడు అన్నటువంటిది కీలకమైనటువంటి అప్డేట్ జమీమా.
రైట్ కళ, ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం చూసుకుంటే బంగ్లాదేశ్లో ఎప్పుడు ఏదో ఒక వివాదం అల్లర్లకు ప్రధాన కేంద్రంగా నిలుస్తోంది. ప్రపంచ దేశాలన్నీ ఎప్పుడెప్పుడు ఏం జరుగుతుందా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి అక్కడ దాపురించింది. ముఖ్యంగా చెప్పాలంటే నోబెల్ శాంతి అవార్డు గ్రహీత అయిన యూనస్ ప్రభుత్వం పరిపాలనా పగ్గాలు చేపట్టిన తర్వాత ఈ అల్లర్లు ఇంకా ఉద్రిక్తంగా దారితీస్తున్నాయి. అసలు వీటికి కారణం యూనస్ ప్రభుత్వమే అంటూ ప్రధానంగా ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలే కానీ ప్రపంచ దేశవ్యాప్తంగా వినిపిస్తున్నటువంటి ఒక ఆరోపణ. వీటన్నిటికీ నిజంగానే యూనస్ ప్రభుత్వమే కారణమా? దీని వెనకాతల అసలు ఎవరున్నారు?
ఖచ్చితంగా ఏదైతే మీరు అడిగినట్లుగా ఏదైతే యూనస్ ప్రభుత్వంపై విమర్శలు గతంలో నుంచి కూడా అనేక మార్లు విద్యార్థులు అంటే ఏదైతే విద్యార్థులు చేసేటటువంటి ఘటనలు అనుకోవచ్చు, తర్వాత ఏదైతే గత ప్రభుత్వములో కూడా ఎవరైతే ఇప్పుడు ఉండేటటువంటి యూనస్ ఏదైతే ఉన్నాడో గత ప్రభుత్వంలో కూడా పనిచేసినటువంటి వ్యక్తి, అయితే అందులో నుంచి ఎప్పుడైతే ఇక్కడ మనకు దీనికి సంబంధించిన ప్రభుత్వం కూలిపోవడము, అప్పుడు అల్లర్లలో కూడా ఏదైతే జరుగుతున్నటువంటి ఘటనలు భాగంగా అనుకోవచ్చు. ఇటు యూనస్ నోబెల్ శాంతి అంటే బహుమతి లభించినటువంటి కీలకమైనటువంటి వ్యక్తి, అతడు ఒక ఎకానమీకి సంబంధించినటువంటి దాంట్లో ఆయనకు నోబెల్ శాంతి బహుమతి రావడము, అనంతరము అక్కడ గత ప్రభుత్వం చేసినటువంటి ఏదైతే హసీనా ప్రభుత్వంలో గొడవ అంటే అల్లర్లలో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఒక కీలకంగా ఉండేటటువంటి వ్యక్తిని తీసుకొని ఒక అంటే అప్పటి నుంచి కూడా టెంపరీగా ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే విధంగా కూడా బాధ్యతలను అప్పగించారు. ఎప్పుడైతే ఈ బాధ్యతలను అప్పగించారో అప్పటి నుంచి కూడా చాలా కీలకంగా అటు పాకిస్తాన్తో మైత్రి సంబంధాన్ని ఏర్పాటు చేసుకునే విధంగా ఆ కీలకంగా కూడా దాదాపు చాలా పలుమార్లు కూడా ఏకంగా పాకిస్తాన్కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యక్తుల అధికారులు యూనస్తో చర్చలు జరిపినటువంటిది కూడా చాలా మందికి కూడా తెలుసు. ఒకవైపు తర్వాత భారత్కి వ్యతిరేకంగా తను అమెరికాతోటి ఇతర దేశాలతో కూడా ఏదైతే జరిపినటువంటి సమావేశాలు అనుకోవచ్చు. ఇలాంటి కీలకంగా కూడా భారత్కి వ్యతిరేకంగా చేయడం జరిగింది. అనంతరము అక్కడ ఏదైతే అల్లర్లలో కీలకంగా ఉండి తను ఏదైతే ఇచ్చేటటువంటి సజెషన్స్ అనుకోవచ్చు, ఏదైతే విద్యార్థులకు వ్యతిరేకంగా చేసేటటువంటి అంశాలు అనుకోవచ్చు, వీటిని ఇంకా అక్కడ ఉండేటటువంటి మైనారిటీలపై కూడా దాడులు చేసే విధంగా కూడా తను అంటే అక్కడ ఉండేటటువంటి పోలీసు కస్టడీకి సంబంధించినటువంటి ఆదేశాలు అనుకోవచ్చు, చాలా కీలకంగా వ్యవహరించాడు అన్నటువంటిది అటు విపక్షాలు చేస్తున్నటువంటిది. అన్ని అక్కడ ఉండేటటువంటి విద్యార్థులు ఎక్కువగా దీనిపై ఫోకస్ చేయడము, యూనస్ ప్రభుత్వంపై వ్యతిరేకత తోటి ఈ విధంగా అల్లర్లు జరుగుతున్నాయన్నది చాలా బాహటంగా విద్యార్థులు ప్రశ్నించినటువంటిది వైనం ఒకవైపు. కానీ ఇప్పుడు ఏదైతే మీరు అన్నట్లుగా ఇతర దేశాలతో ఏదైతే అంటే ఇటు తారిక్ రెహమాన్ ఎప్పుడైతే ఇక్కడ ఎన్నికల్లో అంటే పార్టిసిపేట్ చేసి విజయం సాధించే దిశగా అడుగులు వేస్తున్నాడు అన్నటువంటి నెపం సందర్భంలో కూడా ఇక్కడ యూనస్ ప్రభుత్వము చాలా కీలకంగా కూడా తనకు అడ్డుకున్నటువంటి పరిస్థితులు కూడా కొన్ని వీడియోలు కూడా సోషల్ మీడియాలో కూడా వైరల్ అయ్యాయి. పోలీసులు కావాలని ఏదైతే బిఎన్పి బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలపై కూడా కొన్ని సందర్భాల్లో కూడా దాడులు చేసినటువంటిది ఆ విజువలైజేషన్స్ అంతా కూడా చూశారు. అయితే ఇక్కడ కీలకంగా ఏదైతే జమాత్ ముస్లిం పార్టీతో కూడా చాలా దగ్గర సంబంధాలు ఏర్పాటు చేసుకున్నాడు. ఆ పార్టీ పగ్గాలు చేపట్టే విధంగా కూడా వాళ్ళకు సహాయం చేశారన్నటువంటిది కూడా ఇక్కడ యూనస్ ప్రభుత్వంపై కూడా విమర్శలు కూడా ఉన్నాయి. మొత్తం మీద మాత్రము ఆయన ఆస్తులు మాత్రము చాలా ఎక్కువగా సంపాదించడము, దాదాపు ఆయనకు ఇప్పటి వరకు కూడా అంటే ఏదైతే 18 మంత్రులు ఎక్కువగా కూడా ఆస్తులను సంపాదించడంలోనే ఈ సంవత్సరన్నరలో ఇదే పనిలో వాళ్ళు ఉన్నారు. బంగ్లాదేశ్ లో ఆర్థిక పరమైనటువంటి అంశాలు నష్టం ఎక్కువగా కూడా అక్కడ అంటే ఎలాంటిది కూడా వ్యాపార వాణిజ్యపరమైనటువంటిది కూడా డెవలప్మెంట్ లేకపోవడం, కానీ ఇక్కడ మాత్రం వాళ్ళ ఆస్తులను కూడా పెట్టుకోవడమే కీలకంగా వ్యవహరించారు అన్నటువంటిది ఏదైతే ప్రతిపక్షాలు అటు విద్యార్థి లోకమంతా కూడా దీనిపై ప్రశ్నించినటువంటిది. కానీ ఇప్పుడు ఏదైతే ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని దర్యాప్తును ఏర్పాటు చేస్తున్నారు అన్నటువంటిది వార్త మాత్రము ఇప్పుడు ప్రత్యేకంగా కూడా వినిపిస్తుంది. ఖచ్చితంగా యూనస్ ప్రభుత్వంపై ఏ విధంగా చర్యలు తీసుకుపోతారు తారిక్ రెహమాన్ అన్నటువంటిది, ఆయన ఏదైతే తారిక్ రెహమాన్ అధికారంలో రాకూడదు అన్నటువంటిది అడ్డు అంటే అక్కడ అడ్డుకోవడానికి ప్రయత్నించాడు. కానీ చివరికి ఇక్కడ తారిక్ రెహమాన్ విజయాన్ని సాధించి రేపు ప్రమాణ స్వీకారం కూడా చేయబోతున్నారు. ఇందులో భాగంగానే ఏదైతే భారత్ కూడా తారిక్ రెహమాన్ కి శుభాకాంక్షలు చెప్పడము, దీనికి సంబంధించినటువంటిది ఏదైతే ఇక్కడ ఓం బిర్లా కూడా రేపు ప్రమాణ స్వీకారానికి వెళ్తున్నటువంటిది, ఒకవైపు భారత్ బంగ్లాదేశ్ సంబంధాలు కూడా ఒక అడుగు ముందుకు పడుతున్నటువంటిది సందర్భం. కానీ ప్రస్తుతానికి మాత్రము అక్కడ ఉండేటటువంటి ఒక ప్రత్యేక దర్యాప్తు కమిటీని యూనస్ చేసినటువంటి ఆర్థిక పరమైనటువంటి నేరాలు చేశారన్నటువంటి వాదనలు వినపడుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు నూతన ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని మాత్రం ఏర్పాటు చేయబోతుంది.
Right, thanks for the updates Kala.